Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. రుద్రాక్ష ధారణ ఎందుకు? విభూది రుద్రాక్ష ధరించకుండా శివపూజ చేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదని లింగ పురాణం చెబుతోంది. త్రిపురాసురులను సంహరించే సమయంలో పరమేశ్వరుడి కంటి నుంచి జాలువారిన దయాబిందువులే రుద్రాక్షలుగా మారాయని పురాణాలు పేర్కొంటున్నాయి. విభూది రుద్రాక్ష ధరించకుండా శివ పూజ చేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదని లింగ పురాణం చెబుతోంది. త్రిపురాసురులను సంహరించే సమయంలో పరమేశ్వరుడి కంటి నుండి జాలువారిన దయాబిందువులే రుద్రాక్షలుగా మారాయని పురాణాలు పేర్కొంటున్నాయి. రుద్రాక్షను ధరిస్తే సమస్త పాపాలు పోతాయంటుంది యోగసారం. రుద్రాక్ష దాని ముఖాలను బట్టి పద్నాలుగు రకాలుగా ఉంటుంది. తల, చేతులు, కంఠానికి రుద్రాక్షలు ధరిస్తారు. రుద్రాక్ష ధారణలో ఆరోగ్య ప్రయోజనాలు దాగున్నాయి. ఇది అమలతత్వాన్ని, ఉష్ణత్వాన్ని కలిగించి క్రిములను పోగొడుతుందని, రుద్రాక్షను ధరిస్తే నీచభావాలు దగ్గరకు రావని ఆయుర్వేదం చెబుతోంది. ఇరవై ఐదు కానీ ఇరవై ఏడు కానీ నూట ఎనిమిది కానీ రుద్రాక్షలున్న మాలను మెడలో ధరిస్తే మేలన్నది పెద్దల మాట. ఇక దీపారాధన ఎందుకంటే దేవుని ప్రతిమ ముందు దీపం వెలిగించడం మన సంప్రదాయం. కొందరు ఉదయం, కొందరు సాయంత్రం, ఇంకొందరు ఉదయ సంధ్యలో వెలిగిస్తారు. దేవుని ప్రతిమ ముందు దీపం వెలిగించడం మన సంప్రదాయం. కొందరు ఉదయం, కొందరు సాయంత్రం, ఇంకొందరు ఉదయ సంధ్యలో వెలిగిస్తారు. శుభకార్యాలను ప్రారంభించే ముందు దీపం వెలిగించే ఆచారము ఉంది. దీపారాధన చేయడం వెనకున్న రహస్యాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చీకటి అజ్ఞానానికి, కాంతి జ్ఞానానికి గుర్తు. భగవంతుడు జ్ఞాన స్వరూపుడు, జ్ఞానాన్ని ప్రసాదించేవాడు, పోషించేవాడు కాబట్టి జ్యోతి రూపంలో భగవంతుణ్ణి ఆరాధిస్తాం. వెలుగు చీకటిని తరమేసినట్లు జ్ఞానం అజ్ఞానాన్ని తొలగిస్తుంది. జ్ఞానాన్ని తరగని చౌర్యం కాని అపురూప సంపదగా భావించి జ్యోతి వెలిగించి నమస్కరిస్తాం. జ్ఞాన స్వరూపమైన కాంతిని శుభసూచనగా భావించి పెళ్లి, పేరంటం లాంటి సందర్భాల్లో జ్యోతి ప్రజ్వలన చేస్తారు. దీపానికి వాడే తైలం, నెయ్యి మనలోని వాసనలు స్వార్థపూరిత సంస్కారాలకు సంకేతం కాగా, అందులోని వత్తి అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే ఆధ్యాత్మిక చింతనతో దీపం వెలిగిస్తారో అప్పుడు వారిలోని మాలిన్య వాసనలు కరిగి అహంకారం తొలగిపోతుంది. ఇక ధ్వజస్తంభం ఎందుకంటే ప్రతి ఆలయంలో ధ్వజస్తంభం ఉంటుందని మనకందరికీ తెలుసు, కానీ ఎందుకుంటుందనే విషయం కొందరికి తెలియకపోవచ్చు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత శ్రీకృష్ణుడి సలహా మేరకు ధర్మరాజు అశ్వమేధ యాగానికి పూనుకున్నాడు. మయూరధ్వజుడి కుమారుడు తామ్రధ్వజుడు పాండవుల యాగాశ్వాన్ని బంధించాడు. వారితో యుద్ధం చేసి గెలవలేం, కపటోపాయంతో మాత్రమే జయించగలం అనుకున్న శ్రీకృష్ణుడు ధర్మరాజుల వృద్ధ బ్రాహ్మణులుగా మణిపురం చేరుకున్నారు. వారి కోరిక మేరకు మయూరధ్వజుడు తన సగం శరీరం కోసి ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. అతడి దానగుణానికి మెచ్చిన కృష్ణుడు తన అసలు రూపాన్ని చూసి ఏదైనా వరం కోరుకోమన్నాడు. బదులుగా, పరమాత్మ, నా శరీరం నశించిన నా ఆత్మ పరోపకారార్థం ఉపయోగపడేలా, అది నిత్యం మీ ఎదుట ఉండేలా వరాన్ని అనుగ్రహించండి అన్నాడు మయూరధ్వజుడు. కృష్ణ పరమాత్ముడు తదాస్తు అని దీవించి, మయూరధ్వజ, నేటి నుంచి ప్రతి దేవాలయం ముందు నీ పేరున ధ్వజస్తంభం వెలుస్తుంది. ఆ స్తంభాలను ఆశ్రయించిన నీ ఆత్మ నిత్యం దైవ సాన్నిధ్యంలోనే ఉంటుంది. ముందు నిన్ను దర్శించి ప్రదక్షిణ నమస్కారాలు చేసిన మీదటే భక్తులు దైవాన్ని దర్శించుకుంటారు. నీ వద్ద ఎవరు దీపం ఉంచుతారో వారి జన్మ సఫలం అవుతుంది. నీ శిరస్సుపై ఉంచిన దీపం రాత్రులందు బాటసారులకు కాంతిపుంజంపై దారి చూపిస్తుంది అన్నాడు. ఆనాటి నుంచి ఆలయాల ముందు ధ్వజస్తంభాలు తప్పనిసరిగా ప్రతిష్ఠించడం ఆచారమైంది. భక్తులు ముందుగా ఆ స్తంభానికి మొక్కి తర్వాతే మూల విరాట్ దర్శనం చేసుకోవడం అనేది సంప్రదాయంగా మారింది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.